హాయ్ అందరికీ, అటుకులు మకానాతోటి ఒకసారి పాయసం అనేది ఇలా ట్రై చేయండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒక కప్పు వరకు అటుకుల్ని కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకొని మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే నెయ్యిలోకి ఒక కప్పు వరకు మకానా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అందులోకి నాలుగైదు జీడిపప్పులకు రెండు యాలకులు వేసుకొని క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి హాఫ్ లీటర్ వరకు చిక్కటి పాలు పోసుకొని రెండు పొంగులు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. పాలు మరిగేలో పక్కన మిక్సీ జార్లోకి మనం ఫ్రై చేసుకున్న మకానా వేసుకొని లైట్ బరకగా గ్రైండ్ చేసుకోవాలి. కొన్ని పక్కన పెట్టుకోవాలి. పాలని రెండు పొంగులు వచ్చాక ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న అటుకులు, మకానా పొడి వేసుకుని అంతా కలిసేటట్టు కలుపుకొని మీడియం ఫ్లేమ్లో ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇందులోకి ఒక కప్పు వరకు షుగర్ వేసుకొని ఇంకొక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. మనం స్టవ్ ఆఫ్ చేసుకోవడానికి రెండు నిమిషాల ముందు ఇందులోకి మనం ముందుగా పక్కన పెట్టుకున్న మకానా వేసుకుని అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని అంతా కలిసేటట్టు కలుపుకొని ఇంకొక రెండు నిమిషాలు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నారంటే రుచికరమైన అటుకుల payasam ready. Please like and share, subscribe, support me friends.